తన ఇష్టాన్ని అక్కడ చంపేసుకున్నాడు, తన స్వచిత్తాన్ని అక్కడ చంపేశాడు. ఈ పగల కాలుష్యమైన మాటలు వింటున్న వారులారా, నీ ఇష్టాన్ని చంపేస్తున్నావా? నీ ఇష్టాన్ని చంపివేసుకున్నావా? ఏదైతే నీకు బాగా ఇష్టం ఉందో ఆ ఇష్టాన్ని దేవునికి ఇచ్చిన అనుభవాలు ఎప్పుడైనా ఉన్నాయా? ఆ ఇష్టాన్ని సమర్పించుకున్నటువంటి దినములు, అనుభవాలు మన జీవితంలో ఎప్పుడైనా ఉన్నాయా? నా ప్రేమ దేవుని బిడ్డలారా, నా వాస్తవం చెప్పాలన్నా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను దేవుని పని కోసం, దేవుని సేవ కోసమే. ఆ అమ్మాయిలో ఆ ప్రవర్తన, భక్తి జీవితం చూసి దేవుని సేవకు ఈ అమ్మాయి అయితే బాగుంటుంది కదా అని ఇష్టపడ్డాను. ఇష్టపడి ఏమండి, వాళ్ళలాగా ఇళ్ళలాగా బైకుల్లో గీకుల్లో తిరిగే ముచ్చట్లు పనికి వాళ్ళ పనులు ఏం చేయలేదు. సరాసరి వెళ్ళి అమ్మకి చెప్పాను, అమ్మా ఇదిగో ఈ విషయం, ఇది పరిస్థితి, ఇది ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, మరి దేవుని సేవకైతే అమ్మాయి బాగుంటుంది, పరిచర్యకు బాగుంటుంది, సహకరిస్తుందంటే అమ్మ ఒకటి ప్రార్థన చేసి వారం తర్వాత నాతో చెప్పింది, బాబు కృప, ఇది దేవుని చిత్తం కాదు, ఇది దేవుని ఇష్టం కాదు, దేవుని చిత్తం మరొకటి ఉంది, నువ్వు ఈ అమ్మాయిని వదిలిపెట్టేసేయాలి, దేవుడు చెప్పాడు కదా అని చెప్పి వెంటనే అమ్మాయితో నేను చెప్పాను, ఇది దేవుడి చిత్తం కాదు, ఇది దేవుని ఉద్దేశం కాదు అని ఉన్న వాస్తవం అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా కొండ బద్దలు చేసినట్టుగా చెప్పాను. ఉన్న వాస్తవం ఇది. కాకపోతే ఆ రోజు నా మనసులో ఇష్టం ఉండేది. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో దేవుని సేవకు ఈ అమ్మాయి ఎంపిక చేయబడిన అమ్మాయి కాదు, దేవుని సేవకు ఈ అమ్మాయి సరితోగా కలిగిన అమ్మాయి కాదని దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో నా ఇష్టాన్ని ఆ రోజు చంపేసుకున్నాను. అద్భుతమైన భార్యను దేవుడిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ప్రేమించే అమ్మాయి దొరకాలని ఇష్టపడ్డాను, కానీ నా ఇష్టాన్ని ఎప్పుడైతే దేవునికి ఇచ్చానో నన్ను ప్రేమించే అమ్మాయిని దేవుడు నాకు ఇచ్చేసాడు. దేవుని ఇష్టాన్ని మనం చేయగలిగితే, దేవుని ఇష్టం చేయటానికి మొదట్లో కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. దేవుని ఇష్టం చేయడానికి మొదట్లో కొంచెం అభ్యంతర కారణంగానే ఉంటుంది. కానీ ఇష్టంగా దేవుని ఇష్టాన్ని మన ఇష్టంగా తీసుకొని చేయగలిగితే మాత్రం బ్రతుకంతటిని దేవుడు నెమ్మదికరంగా, సంతోషకరంగా దేవుడు నిలబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా.